ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2024 సంవత్సరం డిసెంబర్ నెల 5వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర మార్గశిర శుద్ధ చవితి పంచమి బృహస్పతి వాసరే గురువారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 12:19 అయింది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య 439. ఈరోజు 439వ రోజు 439వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రంలో భక్తిరంజన్ కార్యక్రమంలో మనకు తరచుగా వినిపించేటువంటి ఈ చక్కని శ్రీ అన్నమాచార్యుల వారి సంకీర్తనను పాడుకుందాం. శ్రీ నేదునూరి కృష్ణమూర్తి గారు గానం చేసిన పాట తత్వగీతం. ఇన్ని చదువానేల ఇంత వెదకానేల, ఇన్ని చదువానేల ఇంత వెదకానేల, కన్ను తెరచుటయొకటి కనుమూయుటొకటి. ఇన్ని చదువానేల ఇంత వెదకానేల, కన్ను తెరచుటయొకటి కనుమూయుటొకటి. ఇన్ని చదువానేల ఇంత వెదకానేల. వలననేదొక మాట వలదనేదొక మాట, సిరుగులి రెండికిని చిత్తమే గురియౌను. వలననేదొక మాట వలదనేదొక మాట, సిరుగులి రెంటికిని చిత్తమే గురియౌను. వలనంటే బంధము వలదంటే మోక్షము, వలనంటే బంధము వలదంటే మోక్షము. తెలిసి విజ్ఞానులకు తెరువిది ఒకటి, తెలిసి విజ్ఞానులకు తెరివిది ఒకటే. ఇంత చదువానేల ఇంత వెదకానేల, కన్ను తెరచుటయొకటి కనుమూయుటొకటి. ఇన్ని చదువానేల ఇంత వెదకానేల, కన్ను తెరచుటయొకటి కనుమూయుటొకటి. ఇన్ని చదువానేల ఇంత వెదకానేల. పుట్టేడిదొకటే పోయేడిదొకటే, పుట్టేడిదొకటే పోయేడిదొకటే, తిట్టమై రెంటికిని దేహమే గురి అవును. పుట్టేది ఒకటే పోయేడిదొకటే, తిట్టమై రెంటికిని దేహమే గురి అవును. పుట్టుట సంశయము పోవుటది నిశ్చయము, పుట్టుట సంశయము పోవుటది నిశ్చయము, ఒట్టిన విజ్ఞానులకు నుపముది ఒక్కటే. ఇన్ని చదువా నేల ఇంత వెదకా నేల, కన్ను తెరచుట ఒకటి కనుమూయుటొకటి. ఇన్ని చదువా నేల ఇంత వెదకా నేల. పరమనేదొకటే ప్రపంచమొక్కటే, పరమనేదొకటే ప్రపంచమొక్కటే, సిరులని రెంటికిని జీవుడే గురి అవును. పరమనేదొకటే ప్రపంచమొకటే, సిరులని రెంటికిని జీవుడే గురి అవును. ఇరవౌ శ్రీ వెంకటేశుడిహ పరముల కర్త, ఇరవౌ శ్రీ వెంకటేశ్వరుడు ఇహ పరముల కర్త, శరణాగతులకెల్ల శతమీతడొకటే. ఇరవై శ్రీ వెంకటేశుడిహ పరముల కర్త, శరణాగతులకెల్ల శతమీతడొకటే. ఇంత వెదక నేల ఇంత చదువా నేల, ఇంత వెదకా నేల, ఇంత చదువా నేల ఇంత వెదకా నేల, కన్ను తెరచుటయొకటి కనుమూయుటొకటి. ఇంత చదువా నేల ఇంత వెదకా నేల, ఇంత చదువా నేల ఇంత వెదకా నేల. కన్ను తెరచుటయొకటి కనుమూయుటొకటి, కన్ను తెరచుటయొకటి కనుమూయుటొకటి. ఇన్ని చదువా నేల ఇంత వెదకా నేల, ఇన్ని చదువా నేల ఇంత వెదకా నేల, ఇన్ని చదువా నేల ఇంత వెదకా నేల. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు. నమస్కారం.